Jai sriram. ఎప్పటికీ తరగని అందాలు, ఇప్పటికీ చెక్కు చెదరని బంధాలు, ఆప్యాయతలు ఇవన్నీ మన పల్లెటూరి సొంతం. సంస్కృతి సాంప్రదాయాలు కనుమరుగవుతున్న ఈ రోజుల్లో మన సాంప్రదాయాలను కొంతైనా కాపాడుతున్నాయంటే ఈ పల్లెటూర్ల వల్లనే. పల్లెటూర్లు సుభిక్షంగా ఉంటే దేశం సుభిక్షంగా ఉంటుంది. అలాంటి ఒక అందమైన పల్లెటూరులో ఉన్న ఈ ఆలయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ధైర్య సాహసాలు, సహనశీలత, దయార్థ గుణం, పితృవాక్య పాలన ఇలా చెప్పుకుంటూ పోతే చాలా గుణాలు ఉన్న సకల గుణాభిరాముడు అయిన శ్రీరామచంద్రుల వారి అరణ్యవాసం సందర్భంలో ఈ మార్గం నుండి ప్రయాణం చేస్తూ ఇక్కడ ఒక వటవృక్షం కింద కొంతసేపు విశ్రాంతి తీసుకున్నారు. ఆ వటవృక్షం పక్కనే ఒక నీటి బావి కూడా ఉండేదంట. స్వామివారు ఆ బావి నీటిలో స్నానం ఆచరించి సంధ్యావందనం చేశారంట. ఆ వటవృక్షం ఉన్న ప్రదేశంలోనే ఈ పంతొమ్మిది వందల మూడవ సంవత్సరంలో ఈ రాజుపాలెం, కే రాజుపాలెం గ్రామస్తులందరూ కలిసి ఇక్కడ ఒక దేవాలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం బాపట్ల జిల్లా మార్టూరు మండలంలోని రాజుపాలెం గ్రామంలో శ్రీ కోదండరామస్వామి వారి దేవాలయంగా నెలకొంది. స్వయంగా స్వామివారే అరణ్యవాస సమయంలో కొంతసేపు విశ్రాంతి తీసుకున్న ఈ స్థలం ఎంతో పునీతమైంది. ఇందుకు ప్రతీకగానే ఈ ఆలయాన్ని పంతొమ్మిది వందల మూడవ సంవత్సరంలో రాజుపాలెం, కే రాజుపాలెం గ్రామస్తులందరూ కలిసి నిర్మించారు. ఈ దేవాలయం నిర్మాణం జరగడం నిజంగా ఈ గ్రామం అంతా చేసుకున్న గొప్ప అదృష్టంగా భావించవచ్చు. భద్రాచలంలో ఆచరించే సాంప్రదాయం ప్రకారమే ఇక్కడ కూడా అదే సాంప్రదాయంగా కళ్యాణ కార్యక్రమాలు ప్రతి ఏటా నిర్వహిస్తారు. ప్రతి ఏటా వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజున శ్రీ సీతారామస్వామి వారి కళ్యాణం గ్రామస్తులందరూ కలిసి ఘనంగా నిర్వహిస్తారు. అలాగే శ్రీరామనవమి రోజున కూడా ప్రత్యేక పూజలు ఉంటాయి. కార్తీక మాసం, ధనుర్మాసం, అలాగే దసరా నవరాత్రులు కూడా ఇక్కడ ఘనంగా నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మే నెల పంతొమ్మిదవ తేదీ నుండి అంకురార్పణ కార్యక్రమం నుండి ఇరవై మూడవ తేదీ కళ్యాణం, ఇరవై ఐదవ తేదీ ఆఖరి రోజున జరిగే పుష్పయాగంతో సహా మీకు అందించే ప్రయత్నం చేస్తాను.
ఇంత గొప్ప ప్రాముఖ్యత కలిగిన మా కోదండరామస్వామి దేవాలయం గురించి ఈ ఊరి ఆడపడుచుగా అందరికీ తెలియజేయడం నాకు కూడా చాలా గర్వంగా ఉంది. ప్రస్తుతం ఈ రోజుల్లో ధూప దీప నైవేద్యాలు లేకుండా ఎన్నో దేవాలయాలు కనుమరుగవుతున్నాయి. నిత్యం మంత్రోచ్చరణ జరిగే దేవాలయాలు మాత్రమే అత్యంత శక్తివంతంగా మారుతాయి. ఇంత శక్తివంతమైన దేవాలయాలు ఉండే ఆ గ్రామాలు కూడా సుభిక్షంగా ఉంటాయి. బహుశా మా గ్రామస్తులు చేసుకున్న అదృష్టమే కావచ్చు, మా కోదండరామస్వామి వారు మా గ్రామంలో కొలువై ఉన్నారు. సీతారామదాసునిగా, రామభక్తునిగా, విజయప్రదాతగా, గ్రామ రక్షకునిగా ఆ ఆంజనేయ స్వామి వారు కూడా ఇక్కడే కొలువై ఉన్నారు. మా గ్రామం గురించి, అందున శ్రీ కోదండరామస్వామి వారి ఆలయం గురించి ఇంత విలువైన సమాచారాన్ని సేకరించడానికి సహకరించిన మా గ్రామస్తులు, అలాగే ప్రస్తుత ఆలయ ధర్మకర్తగా వ్యవహరిస్తున్న శ్రీ జాస్టి రవీంద్ర గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. శ్రీరామనవమి సందర్భంగా దేవాలయంలో భక్తులు ఈరోజు ప్రత్యేక పూజలు నిర్వహించారు. రామబంటుగా మా కోదండరామస్వామి ఆలయానికి ఎదురుగా కొలువుతీరిన మా ఆంజనేయ స్వామిని ఒక్కసారి కళ్ళారా వీక్షిద్దాం. జై శ్రీరామ్. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా స్వామివారు స్నానమాచరించిన బావి ఇప్పుడు మనం చూస్తున్న బావి. కాలక్రమేణా ఆ బావి ఆంజనేయ స్వామి బావిగా పేరు పొందింది. స్వామివారి కళ్యాణ మహోత్సవం అలాగే కొన్ని ప్రత్యేక దినాలలో ఇక్కడే హోమాన్ని నిర్వహిస్తారు. ప్రత్యేక పర్వదినాల్లో స్వామివారి ఊరేగింపు కోసం ఉపయోగించే వాహనాల్ని ఇప్పుడు మనం చూద్దాం. ప్రతి ఏటా సంక్రాంతి పండుగ రోజున చెరువులో తెప్పోత్సవం ఇక్కడ గ్రామస్తుల సమక్షంలో జరుగుతూ ఉంటుంది. దానికోసం ఉపయోగించే పడవలు ఇవి.
ప్రతి ఏటా సంక్రాంతి పండుగ రోజున జరిగే ఈ తెప్పోత్సవానికి చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా భక్తులు వచ్చి స్వామివారిని కనులారా వీక్షించి స్వామివారి ఆశీర్వాదాన్ని పొందుతారు. ప్రతి సంవత్సరం సంక్రాంతి పర్వదినాల్లో భోగి పండగ ముందు రోజు ఉదయం కిలారు వంశీయులు, అదే రోజు సాయంత్రం అడుసుమల్లి వంశీయులు, భోగి రోజు ఉదయం రావెళ్ల వంశీయులు, అలాగే భోగి రోజు సాయంత్రం శాఖమూరి వంశీయులు, సంక్రాంతి రోజు ఉదయం పెద్దజాస్టి వంశీయులు, అలాగే సాయంత్రం తెప్పోత్సవం అనంతరం గ్రామస్తులందరూ కలిసి స్వామివారి గ్రామోత్సవ సేవలో పాల్గొంటారు. అలాగే ముక్కోటి ఏకాదశి రోజున ఉదయం చిన్నజాస్టి వారు, సాయంత్రం నల్లపనేని వారు కూడా మా రామయ్య సేవలో పాల్గొంటారు. ప్రత్యేక పర్వదినాల్లో మా గ్రామస్తులు స్వామివారి ఊరేగింపు కోసం ఉపయోగించే ఈ వాహనాలను ఒకసారి చూద్దాం. మొదటిగా ఇది సూర్యప్రభ వాహనం, అలాగే గరుడ వాహనం, ఆంజనేయ స్వామి వాహనం, కల్పవృక్షం, ఆదిశేష వాహనం. స్వామివారి ఊరేగింపు సమయంలో స్వయంగా గ్రామస్తులే వాళ్ళ భుజాలపై మోస్తూ స్వామివారి గ్రామోత్సవం నిర్వహించడం ఇక్కడ విశేషం. మానవ జీవితానికి అత్యంత సన్నిహితంగా మెలిగి ఆయన సత్యంతో లోకాలను, ధర్మంతో సమస్తాన్ని, దానగుణములతో దీనులను గెలిచిన పరిపూర్ణ అవతారమే ఈ రామావతారం. మహామంత్రాలు కొన్ని కోట్లు ఉంటే అందులో శ్రీరామ అనే మూడు అక్షరాలే అత్యంత శ్రేష్టమైనవి. కేవలం ఈ నామాన్ని పలికితే చాలు, ఎంతో పుణ్యం ప్రాప్తిస్తుంది. మా ఈ కోదండరామస్వామి వారి కళ్యాణ సమయంలో సంతానం లేని దంపతులు వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామి ప్రసాదం స్వీకరించడం వలన సంతాన భాగ్యం కలుగుతుంది. చాలా గ్రామాల నుండి తరతరాల నుండి ఈ సాంప్రదాయం కొనసాగుతూ ఉంది. అలాగే పూర్ణాహుతి సమయంలో తమ మనసులో ఉన్న కోరికలను సిద్ధింపజేసుకొని భక్తులు మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడాను శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో జరుగుతూ తరతరాల నుండి భక్తులకు కొంగు బంగారంగా ఉంటూ స్వామివారు అందరినీ రక్షిస్తూ ఉన్నారు.
సహజంగా ధర్మం గొప్పదా ధనం గొప్పదా అని మనల్ని ఎవరైనా అడిగితే మనం ధనం గొప్పది అంటాం. కానీ ధనం గొప్పది కావచ్చు, కానీ శాశ్వతం కాదు కదా. ధర్మం మాత్రమే శాశ్వతం. అంతటి గొప్పదైన ధర్మ మార్గంలో నడుస్తూ విదేశాల్లో వచ్చిన అవకాశాన్ని కూడా సున్నితంగా తిరస్కరించి తమ తండ్రి గారి బాధ్యతల్ని స్వీకరించి భగవంతునికి మాకు మధ్యలో ఒక వారధిలా పనిచేస్తూ ధర్మో రక్షతి రక్షితః అని చెప్పకనే ఆచరణలో చూపిస్తూ స్వామివారి సేవలో మా గ్రామంలోనే నిలిచిపోయిన మా కోదండరామస్వామి వారి ఆలయ అర్చకులు శ్రీ ఐనవోలు సీతారామ శాస్త్రి గారికి మా గ్రామస్తులమంతా సదా రుణపడి ఉంటాము. నేను సేకరించిన ఈ విలువైన సమాచారాన్ని మీ ముందు ఉంచే ప్రయత్నం చేశాను. నా ఈ ప్రయత్నాన్ని మీ గొప్ప మనసుతో ఆదరించి ఆశీర్వదిస్తారని ఆశిస్తూ మీ సుధారాం.